అందరికీ నమస్కారం అండి. నేను మీ మధు, Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం శుభాకాంక్షలు ప్రతి ఒక్కళ్ళకి, నా సోదరి సోదరీమణులకు, మన Latha Reality యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి దివ్యాంగులకు కూడా నన్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరించి నన్ను అభిమానిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ఈ అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షల్ని నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you అండి, thank you so much. Disable day మనందరికీ సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది. ఆ ఒక్కసారి ఇది మనకు పండగ లాంటి రోజు. ఈ రోజుని మనమంతా ఎవరికి తగినట్టుగా వాళ్ళు సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. I'm so happy. ఈ ఛానల్ ద్వారాగా, Latha Reality యూట్యూబ్ ఛానల్ ద్వారాగా మీ అందరికీ ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఓకేనా? 2 రోజుల నుంచి వీడియో లేదు, ఏమనుకోవద్దండి. అట్లాగే నేను కూడా చక్కగా మన దివ్యాంగులందరికీ ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకున్నాను. వర్షం మూలకంగా చేయలేకపోతున్నాను, ఖచ్చితంగా చేస్తాను. చేసిన రోజు మీ అందరితో షేర్ చేసుకుంటాను. మరి అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందు please friends, like, share, subscribe bell icon ఆన్లో పెట్టుకోండి. హైప్ అనేది ఒక్క హైప్ ఇవ్వండి, ఓకేనా? నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, వీడియో అయితే చాలామంది మేడం UDID card website చెప్పండి మేడం, మేము మా మొబైల్లోనే చేసుకుంటాము అని అంటున్నారు. వెబ్సైట్ పేరు ఇప్పుడు కొత్తగా ఒక ఊర్లో UDID కార్డుని కంటిన్యూగా చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది చాలా హ్యాపీ అయిన విషయము. ఆ ఊర్లో ఉన్న వాళ్ళకి, అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మంచి బంపర్ శుభవార్త, హ్యాపీ శుభవార్త అనమాట. UDID కార్డులు నిరంతరం చేస్తానే ఉన్నారంట వాళ్ళు. మన దివ్యాంగులకు చాలా సంతోషం. ఆ ఊరి పేరు చెప్తాను, అడ్రస్ ఎక్కడుందో చెప్తాను, అట్లాగే UDID card website చెప్తాను. వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా మీరు కొంతమంది UDID కార్డుని ఆధార్ కార్డులో ఒకలాగా, UDID కార్డులో ఒకలాగా ఉంది మేడం, దీన్ని ఏం చెయ్యాలి, ఎట్లా చెయ్యాలి అని అంటా ఉన్నారు. మీ అడ్రస్ ప్రూఫ్ కరెక్ట్గా లేదని అంటున్నారు. మనం ఇచ్చిన చోట 2 రకాలుగా ఉంది, ఇది కరెక్ట్ కాదంటున్నారు. మనకు జాబులు రాబోతున్నాయి ఫ్రెండ్స్. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. దీన్ని మీరు నెగ్లెక్ట్ చేయగాకండి. ఎందుకంటే ఇచ్చేది మనము డాక్యుమెంట్లు అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి. అందుకనే అవేర్నెస్ కోసమే ఈ వీడియో చేస్తున్నా. ఒక తమ్ముడు కామెంట్ పెట్టాడు, సొల్లెందుకు మేడం చెప్తారన్నారు. నేను ఏదో మీ దగ్గర డబ్బులు తీసుకోనో ఇంకొకటి ప్రమోషన్ కోసమో చేయట్లా. నా దివ్యాంగులు నేను హ్యాండిక్యాప్ పర్సన్ కాబట్టి నా దివ్యాంగులందరూ టెన్షన్ పడకుండా, అవన్నీ క్లమ్జీనెస్ లేకోకుండా పర్ఫెక్ట్గా టిగ్గర కొట్టినట్టుగా మన సర్టిఫికెట్లు అన్ని క్లీన్గా ఉండి ఏ జాబ్ వస్తే ఆ జాబ్కి చేసుకుంటారు అనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియోలు చేస్తున్నాను అవేర్నెస్ కోసం. తమ్ముడు నువ్వు తప్పుగా అనుకుంటున్నావు, దీంట్లో ఏమీ లేదు అని. నేను చెప్పే ఏ ఒక్కరు నీకు అన్నీ తెలిసి ఉండొచ్చు, నువ్వు చూడగా తమ్ముడు, ఎందుకు చూస్తావు? నీకు అన్నీ తెలుసు కదా, కనీసం నువ్వు తెలిస్తే అవేర్నెస్ ఇవ్వు. నువ్వు నీ పక్కన ఉన్న దివ్యాంగులకి, చుట్టుపక్కల ఉన్న దివ్యాంగులకి నీకు చేతనైంది నువ్వు చెయ్యి, నాకు చేతనైంది నేను చేస్తున్నాను. అనవసరంగా ఎందుకు అట్లా కామెంట్లు పెడతారో నాకు తెలియక అడుగుతాను, ఓకేనా? నేనేం చేయాలనుకున్నా మీకు, నేను ఆ కామెంట్లో కూడా చెప్తున్నా, మీకు ఏది నచ్చలేదో అది చెప్పండి అని నేను అంటున్నాను, కాదంట్లా. మీ కామెంట్లో కూడా మీకేం కావాలని కూడా నేను తెలుసుకొని మీకు చెప్తాననే చెప్తున్నా. నాకు మొత్తం తెలుసని నేను ఏ రోజు చెప్పలా. నాకు తెలిసింది కొంచెమైనా కానీ నా సాటి దివ్యాంగులకి అవేర్నెస్ కల్పించడం కోసం వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. దీన్ని గుర్తిస్తే అంతే చాలు నాకు, ఓకేనా? అట్లాగే ఇప్పుడైనా ఎందుకు చేస్తున్నానంటే ఒక 5-6 మంది కామెంట్ చేశారనమాట, మాకు UDID కార్డులో ఒక రకంగా ఉంది, సదరం సర్టిఫికెట్లో ఇంకొక రకంగా ఉంది, ఆధార్ కార్డులో ఒక రకంగా ఉంది మేడం, కన్ఫ్యూజన్గా ఉంది మాకు, మేము దీన్ని ఎట్లా రెక్టిఫై చేసుకోవాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎక్కడెక్కడ తిరగాలి అంటున్నారు. ఏం అవసరం లేదండి. మన UDID card వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరు ఆధార్ కార్డ్ని చేంజ్ చేసుకోవాలనుకోండి, ఆధార్ కార్డులో ఉన్నది UDID కార్డులో కూడా కరెక్ట్ డేట్ ఆఫ్ బర్త్ కానీ కరెక్ట్ అడ్రస్ కానీ ఏదైనా కానీ చేంజ్ చేసుకునే వెలుసుబాటు ఉన్నది. ఇది హ్యాపీ అయిన విషయము, ఓకేనా? అట్లాగే వెబ్సైట్ వచ్చేసి swavlamban.gov.in ఈ వెబ్సైట్లోకి వెళ్ళి దరఖాస్తు ప్రక్రియ, ఎవరికైనా కార్డులు లేవనుకోండి దరఖాస్తు కూడా చేసుకోండి మీరు చక్కగా. అది తెలుగులో వస్తుంది, ఇంగ్లీష్లో కూడా ఉంటుంది. మీరు ఒకసారి చూడండి, నేను దాన్ని ఇక్కడ పెడతాను. దాన్ని కూడా ఇట్లా ఉంటుందన్న, అది swavlamban.gov.in వెళ్ళంగానే ఈ రకంగా ఉంటుంది ఇంటర్ఫేస్. దాన్ని గుర్తుపెట్టుకొని చేసుకోండి. ధృవీకరణ పత్రం అంటేనే UDID card దరఖాస్తు చేసుకోవడానికి ఆల్రెడీ దరఖాస్తు చేసుకొని ఉంటే మార్పులు చేర్పులు తప్పులు ఏమైనా ఉంటే ఆ తప్పుల్ని సరిదిద్దుకోవడానికి కూడా ఇదే వెబ్సైట్ అన్నమాట. వెబ్సైట్లోకి వెళ్ళి మీరు మార్పులు చేర్పులు చేసుకోవాలంటే ఇక్కడ ముఖ్యంగా గమనించవలసిన ఒక విషయం ఉంది. దీన్ని ప్రతి ఒక్కళ్ళు కొంచెం గుర్తుపెట్టుకొని ఆలోచించుకొని చేసుకోండి. ఏంటంటే UDID card కొరకు మీ మొబైల్ నెంబర్ను లింకు చేసుకోవాల్సి ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి మేము వెబ్సైట్లోకి వెళ్ళాము, మీరు చెప్పారని మాకు ఇక్కడ ఓపెన్ అవ్వట్లేదు అంటే దానికి కూడా కొంచెం ప్రొసీజర్ ఉంది ఫ్రెండ్స్. మీరు నేను చెప్పిన ఈ ప్రక్రియ పాటిస్తే మీకు ఓపెన్ అవుతుంది, ఓకేనా?
చేసుకోవాల్సి, మొబైల్ నెంబర్ని లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ నెంబరు మొబైల్ నెంబర్కు లింక్ అయి ఉండాలి, ఎందుకంటే ఓటీపీ అడుగుతుంది కాబట్టి ఓటీపీ ఎంటర్ చేస్తేనే దానిలో మనం లాగిన్ అవి చక్కగా ఇచ్చేసుకోగలుగుతాం, చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీలు కొంతమందికి ఉండవు, ఈకేవైసీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ చేసుకుంటే కానీ మీరు swavlamban.gov.inలోకి వెళ్ళి ఎంటర్ అయ్యి అవన్నీ మార్పులు చేర్పులు చెప్పాను కదా, ఆధార్ కార్డులో ఒకలాగా, యూడిఐడిలో ఒకలాగా, ఇట్లా ఉండే అన్ని తప్పులు, డేట్ ఆఫ్ బర్త్లు పడినాయి, అడ్రస్లు తప్పు పడినాయి, మీ పేర్లు తప్పు పడినాయి, ఇనిషియల్ తప్పు పడినాయి, ప్రతి ఒక్కటి మీరే మీ హ్యాండ్ ఫింగర్స్తో చేసుకోవచ్చు హ్యాపీగా. ఓకేనా? ఇది ఫ్రెండ్స్, ఇవన్నీ ఉంటే ఎంటర్ అయితే దాంట్లోకి వెళ్ళి చక్కగా మీ డేట్ ఆఫ్ బర్త్ కనిపిస్తుంది. ఎంటర్ చేసుకున్న తర్వాత అక్కడ ఎంటర్ చేసి వదిలే కాకండి, సబ్మిట్ అని ఉంటుంది కింద స్క్రోల్ చేసిన తర్వాత సబ్మిట్ కొట్టండి. ఓకే, సబ్మిట్ చేసుకోండి. వెంటనే మీకు వెంటనే డౌన్లోడ్ ఈ ఎలిజిబిలిటీ అని వస్తుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. సర్టిఫికెట్ వస్తుంది అనమాట, మీకు డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిపోయిన రిసిప్ట్ కూడా తీసుకోండి, ఎంచక్క రిసిప్ట్ అయినా తీసుకోండి. డౌన్లోడ్ ఈ డిజేబిలిటీ సర్టిఫికేట్ అక్కడే కనిపిస్తుంది, మీరు చక్కగా చూడండి. అన్ని ప్రతి ఒక్కటి point to point, pin pin to pin చెప్తా ఉన్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ చక్కగా మీరు తీసుకుంటారని. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ డేట్ మీద క్లిక్ చేయగానే ఆధార్ నెంబర్ను అడుగుతుంది. ఎంటర్ చేయగానే మీకు ఓటీపీ అడుగుతుంది. ఓటీపీ ఎంటర్ చేయగానే మీకు పాత డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ కనిపిస్తుంది. మీరు కొత్తది ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. ఓకేనా? మరి తిక్కలు పిక్కలుగా చెప్పకుండా పర్ఫెక్ట్గా చెప్పాలి కాబట్టి ఓకేనా? ఇది విషయం. ఎప్పుడు ఇవన్నీ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ మీద క్లిక్ చేయగానే ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఇవన్నీ ముందుగా చేసి పెట్టుకోండి. ఫస్ట్ చెప్పింది అదే నేను. UDID card మీ మొబైల్ నెంబర్కు లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్ను మీ మొబైల్కు లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ చేసుకున్న తర్వాత అక్కడికి ఎంటర్ అవ్వాలి. Okay, understand? ఇదన్నమాట. చేసుకొని వదిలేగాకండి, సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత కూడా డౌన్లోడ్ ఈ ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, మళ్ళా డౌన్లోడ్ రిసిప్ట్ కూడా తీసుకోండి. ఇవి ఫ్రెండ్స్ డౌట్లు క్లారిఫై చేశాను. అట్లాగే ఇప్పుడు చెప్తున్నా మెయిన్ ఇంపార్టెంట్ అయిన విషయము, ప్రత్యేక వైకల్యం గుర్తింపు కార్డు UDID కేంద్రము ప్రభుత్వ సాధారణ ఆసుపత్రి గొల్లగూడ నల్గొండ, నల్గొండ దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఇది ఉందండి. ప్రత్యేక వైకల్యం గుర్తింపు కార్డు UDID కోసం సాధారణ ప్రభుత్వ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర గొల్లగూడలో ఉంది. District rural development agency DRDA Nalgonda వీళ్ళు అక్కడ మన దివ్యాంగుల కోసం ఏర్పాటు చేశారు. ప్రతిరోజు కూడా ఉంటుంది. మీరు ఆ చుట్టుపక్కల నల్గొండలో ఉన్న చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎవరైనా వెళ్ళి UDID కార్డుని అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు ప్రక్రియ ఎలా ఉంటుందో మీరు గమనించవచ్చు, చూడొచ్చు. కొన్ని చాలా మంది వస్తున్నారనమాట అక్కడికి వచ్చి చూసుకొని update UDID card latest updates కానీ, లేకపోతే ఎట్లా అప్లై చేయాలి, ఈ కరెక్షన్స్ ఎట్లా చేసుకోవాలి, అసెస్మెంట్ డీటెయిల్స్, పింఛన్ కోసం పరీక్షలు ఇక్కడ నిర్వహిస్తారు. మెయిన్గా పింఛన్ కోసం అసెస్మెంట్ డీటెయిల్స్ వీళ్ళు ఎట్లా చేస్తారు ఏమి ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఎక్కడ? నల్గొండలో గొల్లగూడ ఆసుపత్రి. ప్రత్యేక మళ్ళీ ఇంకోసారి కూడా అడ్రస్ ఇస్తున్నాను ఫ్రెండ్స్, పదే పదే అడ్రస్ ఇస్తున్నాను చూడండి. ప్రత్యేక వైకల్యం గుర్తింపు కార్డు UDID కేంద్రం, సాధారణ ప్రభుత్వ ఆసుపత్రి, Gollaguda, Nalgonda, district rural development agencies DRDA Nalgonda. వీళ్ళు ఇది అడ్రస్. సూపర్ న్యూస్ అన్నాను కదా, ఇది సూపర్ న్యూస్. దీన్ని ప్రతి ఒక్కళ్ళు మీరు ఉపయోగించుకోండి, అందరూ ఉపయోగించుకుంటారని నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. అవేర్నెస్ కోసం దయచేసి నన్ను అర్థం చేసుకుంటారని. మనకు తెలిసింది ఒక 10 మందికైనా చెప్తే బాగుంటుంది కదా. ఇది ప్రాసెస్, ఎవరు నన్ను తప్పుగా అనుకోవద్దండి. అట్లాగే ఓకే, నేను చెప్పాను, మీ అమూల్యమైన కామెంట్ని నాకు కామెంట్ చేయండి. కొంచెం ముందు వెనక రిప్లై ఇస్తాను తప్పకుండా చూసినప్పుడు. అట్లాగే మరొకసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ప్రతిరోజు బాండింగ్ అవ్వాలన్నా మాట్లాడుకోవాలన్నా నాకు సపోర్ట్ చేయండి. Please like, share, subscribe. ఓకేనా? హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్, చాలా మంది దగ్గరికి మన ఛానల్ వెళ్తుంది. మరొకసారి మన విభిన్న ప్రతిభావంతులకు అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున. ఓకేనా? Thanks for watching అండి. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను.